ఏంటి పని చేస్తావు?
ఆ చీర నీకు మంచిది అన్న కూర్చో చల్లగా.
ఇరవై ఏడవ తారీఖున వరంగల్ పట్టణం లోపల BRS పార్టీ ఆధ్వర్యంలో BRS పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా వరంగల్ పట్టణంలో భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. అట్టి కార్యక్రమానికి BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ సింపథైజర్లు, అదేవిధంగా కార్మికులు, రైతులు అన్ని పక్షాల నుంచి వెళ్ళి ఇటు కార్యక్రమానికి, ఇటు బహిరంగ సభకు వచ్చి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాము. ఇప్పటికే మాకు పార్టీకి సమాచారం ఉంది. రైతుల పక్షాన నుంచి వెళ్ళి కానీ, కార్మికుల పక్షాన నుంచి వెళ్ళి కానీ, తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వెళ్ళి భారీ ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాకు సమాచారం ఉంది. కావున ఇట్టి కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర
Nine two four seven.
రథసారథి పెద్దలు కేసీఆర్ గారు రాబోయే ఇరవై ఏడవ తారీఖు నాడు రజతోత్సవ సభను విజయవంతం చేయాలని ఒక ఆకాంక్షతోటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మన వరంగల్లో సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా పెద్దలు కేసీ కేటీఆర్ గారి ఆలోచనలతోటి ఖచ్చితంగా మన సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ పెద్ద ఎత్తున పోవాలని సిరిసిల్ల పట్టణ శాఖ తరఫున ఈరోజు ముఖ్య నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా దాదాపు నూట యాభై రెండు వందల మంది ముఖ్య నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేసుకుంది. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ పెద్దలు కేసీఆర్ సూచనల మేరకు వరంగల్ సభను పెద్ద ఎత్తున మన పార్టీ పక్షాన మనం విజయవంతం చేయాలని ఒక ఆలోచన కొరకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి రానున్న ఇరవై ఏడవ సభ కొరకు ఖచ్చితంగా మన పార్టీ పక్షాన ముఖ్య నాయకులమందరం తరలి వెళ్ళి విజయవంతం చేద్దామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ముందుగా వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తా అన్న మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలు వ్యతిరేకత చూస్తుంటే ఆదరణ పెద్దలు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఏ విధానంగా పరిపాలించిండో ఇప్పటికైనా ప్రజలందరికీ అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నేను సైతం అంటూ పెద్దలు కేసీఆర్ సభకు వస్తానని చెప్పి మా టార్గెట్కు మించి మేము వస్తాం, మాకు అభిమానం కేసీఆర్ అంటే ఖచ్చితంగా మేము ఉన్నాం, మేము వస్తామని చెప్పి పెద్ద సంఖ్యలో వచ్చే ఆలోచనలో మా పార్టీ ముఖ్య నాయకులు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అటువంటి అభిమానులందరినీ ఖచ్చితంగా ఆ సభకు తరలించే భాగంగా అవసరమైతే వెహికల్ ఎక్కువైనా కానీ సమకూర్చి మేము తీసుకుపోయి ఆ రజతోత్సవ సభను విజయవంతం చేసే దానిలో మేమందరం ముందుండి ఆ విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఆ నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ మనం రానున్న రోజుల్లో మళ్ళీ మా సిరిసిల్ల పట్టణం కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, జెండా ఎగరేసేదాకా మా కార్యకర్తలు పూర్తిగా స్ఫూర్తితో పనిచేసి ముందుండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.